ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని అయితే అందించారండి. ఆ సందేశం ఏమిటో
బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నన్ను నువ్వు అస్సలు ఎదురు చూడనివ్వకు, తిరుమల శ్రీవారిని తాకు, నీకోసం ఈ రెండు శుభవార్తలను తీసుకువచ్చాను. వెంటనే రెండు నిమిషాలైనా కానీ టైంని కేటాయించి, సమయాన్ని కేటాయించి వినుతల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు మనకు బాబాగారు అందించారండి. తల్లి, నువ్వు నన్ను ఎదురు చూడనివ్వకు. ఎందుకు ఈ మాట నీతో అనవలసి వచ్చిందో నువ్వు పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. బిడ్డ, ఎన్ని కలలు కంటూ ఉన్నావు, ఎన్నో ఆశల్ని పెట్టుకుంటూ ఉన్నావు, జీవితంలో ప్రతి కోరిక నెరవేరాలని చెప్పి కోరుకుంటూ ఉన్నావు. కానీ జీవితంలో ఎన్నో ఒదుడు ఒడిదుడుకులు, ఎన్నో తెలియని కష్టాలు అనుకోవాల్సిన కూడా జరిగి జీవితమంతా కూడా తలక్రిందులుగా మారిపోయి, బాబా మాకు ఎటువంటి ఆశలు కోరికలు తీరకపోయినా కూడా పర్వాలేదు, ఉన్న కష్టాలు బాధలు సమస్యలు పూర్తిగా మా నుంచి దూరమయ్యేలా చూడండి. మనశ్శాంతిగా ప్రశాంతంగా ఎటువంటి దిగులు లేకుండా ఆనందంగా నిద్రపోవాలి అని చెప్పి అనిపిస్తుంది బిడ్డ. నీ యొక్క బాధ ప్రతిదీ కూడా నేను అర్థం చేసుకుంటున్నాను బాబా. కంటికి నిద్ర కూడా కరువైపోయింది. ఎందుకు ఇంత మానసిక వేదన నాకు? నేనేం తప్పు చేశాను బాబా? ఎవరికి ఏ అన్యాయం చేశాను? ఎంత మానసిక క్షోభను నేను ఎందుకు అనుభవిస్తున్నాను? నేను ఎవరికీ కూడా తెలిసి ఎటువంటి అన్యాయాన్ని కూడా, ఎటువంటి కీడును కానీ నేను తడపెట్టలేదే. అయినప్పటికీ కూడాను నా మనసంతా కూడా ఎప్పుడూ బాధగా ఉంటుంది. సంతోషాన్ని ఎంత తెచ్చుకుందాం అనుకున్నా కూడా నా మనసులో సంతోషమే రావడం లేదు. మనస్ఫూర్తిగా నో అంటే మనశ్శాంతి ఉపయోగించి ప్రశాంతంగా నవ్వాలి అని చెప్పి అనిపిస్తుంది. అయినా కూడా నాకు నువ్వు కూడా అనిపిస్తుంది, రావడం లేదు. బాబా, ఎవరికి కూడా తెలిసి ఎటువంటి అన్యాయాన్ని చేయలేదు కదా, మరి నాకెందుకు ఈ కర్మ? ఏమి అన్యాయం? ఇదేమి పాపం? ఇదేమి దోషం? ఇదెక్కడి దోషం? నేను కూడా మనిషిని కదా బాబా. నాకు కూడా ఎన్నో ఆశలు ఉంటాయి, ఎన్నో కోరికలు ఉంటాయి. నా వయసు వాళ్ళు చాలామందిని నేను గమనించి ఉన్నట్లయితే వారు ఎంతో ఆనందంగా, ఎంతో ఆరోగ్యంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటున్నారు, మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటున్నారు. నాకంటే పెద్ద పెద్దవారిని గమనించినట్లయితే వారు ఇంకా సంతోషంగా గడుపుతున్నారు.
వారికి వెనుక మాల డబ్బు లేకపోయినా ఏ రోజుది ఆ రోజు తెచ్చుకొని తిన్నవాళ్ళు కూడా ఎంతో సంతోషంగా కంటి నిండా నిద్రపోతున్నారు. మరి నా కర్మ ఏంటి బాబా? నేను తెలిసి తెలియక ఏదో ఎప్పుడో గతంలో కానీ లేదంటే పోయిన జన్మలో కానీ ఏదైనా పాపాన్ని చేశానా? ఇప్పుడు తెలుసైతే ఏ తప్పు నేను చేయలేదు. అయినప్పటికీ నా మనసంతా కూడా ఏదో కోల్పోయినట్లుగా ఎంతో బాధగా, ఎంతో నరకయాతన అనుభవిస్తున్నట్లుగా చాలా చాలా బాధగా అనిపిస్తూ ఉంది బాబా. ఈ బాధ, ఈ దుఃఖం ఇదంతా కూడా తీరిపోవాలి బాబా. నేను సంతోషంగా ఉండాలి. నాకు ఎటువంటి ఆస్తులు వద్దు, ఎటువంటి అంతస్తులు వద్దు, ఎటువంటి డబ్బు వద్దు. అంటే నన్ను పెళ్లి చేసుకున్న నా యొక్క అర్ధాంగి లేదంటే నా యొక్క భర్త ఎవరైతే ఉన్నారో వారు నన్ను అర్థం చేసుకోవాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి, మానసికంగా శారీరకంగా నేను ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, మనోధైర్యం నాలో నిండాలి, గుండె ధైర్యం నాలో పెరగాలి. చిన్న చిన్న టెన్షన్లు, చిన్న చిన్న బాధలు అన్నీ కూడా నా నుంచి దూరం అయిపోవాలి బాబా. నీవు ఉన్నావు అనే ఒక్క ధైర్యం నన్ను ఎక్కడో ఒక చోట పట్టుకుంది. కాబట్టే ఈ మాత్రమైనా కానీ నీ నోట మీ యొక్క సందేశాన్ని వినగలుగుతున్నాను. లేకపోతే నాలుగు గోడల మధ్యలో ఎప్పుడూ కూడా నలిగిపోతూ కన్నీటిని కార్చుకుంటూ మానసికంగా వేదన్ని అనుభవిస్తూ ఉన్నాను బాబా. మనసుకి ప్రశాంతతే లే కలగడం లేదు. కాస్త ప్రశాంతతని అందివ్వయ్యా అని చెప్పి వేడుకుంటూ ఉన్నావు బిడ్డా. ఇదంతా వింటుంటే మనసు అంతా కూడా ఎంత బాధగా అనిపిస్తుంది. ఏ తండ్రికైనా కానీ తన బిడ్డ సంతోషంగా ఉండాలి, తన బిడ్డ ఆనందంగా ఉండాలి, తన బిడ్డ ఆరోగ్యంగా ఉండాలనే కదా ఏ తల్లి తండ్రైనా కానీ కోరుకునేది. మరి నిన్ను చూసి కుటుంబం యొక్క బరువు బాధ్యత అన్నీ కూడా నీ మీదే ఉన్నప్పుడు, నువ్వు కుటుంబానికి ఒక్క స్తంభానివై అయినప్పుడు ఎక్కడికక్కడ నువ్వు కుంగిపోతూ ఉంటే నీ కుటుంబం ఎప్పుడూ కూడా సరైన పద్ధతిలో సక్రమంగా ఎలా నిలబడగలుగుతుంది చెప్పు బిడ్డ. నీలో ఉన్న వేదనంతా కూడా తొలగిస్తాను. ఇక నువ్వు నన్ను ఎదురు చూడనివ్వకు. ఎందుకు ఎదురు చూడనివ్వకు అని చెప్పి చెప్పాను అంటే కనుక, తల్లి నేను సంతోషంగా నువ్వు ఉండాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు. నువ్వు ఆనందంగా ఉంటే రెండు కళ్ళతో చూడాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు. నువ్వు దుఃఖాన్ని దిగమింగుకుంటూ ఉంటే నా బిడ్డ దుఃఖంలో నుంచి బయటపడినంత ఆనందంగా ఉండాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను.
బిడ్డ, ఈ యొక్క ఎదురుచూపులు చూసి చూసి నా కళ్ళు కాయలు కాసిపోయాయమ్మా. ఇకనైనా కానీ నన్ను ఎదురు చూడనివ్వకు. నేను నీ సమస్యలన్నింటికీ కూడా ఒక పరిష్కార మార్గాన్ని చెబుతాను, జాగ్రత్తగా విను బిడ్డ. నువ్వు ఒక ఏడు శనివారాలు కూడా ఆ వెంకన్న స్వామికి, ఆ తిరుమల శ్రీవారిని నమ్మి నీ యొక్క బాధ ఏమిటో, నీ యొక్క కష్టం ఏమిటో, నీ యొక్క నష్టం ఏమిటో, నీ యొక్క దుఃఖం ఏమిటో అదంతా కూడా ఆ శ్రీవారి ముందుంచి నువ్వు కోరుకున్న కోరిక ఏదైతే బాధ ఏదైతే నీ జీవితంలో అద్భుతం జరుగుతుందో నీ బాధలన్నీ కూడా పోతాయి. అది నువ్వు సంకల్పించుకొని నీకు కుదిరిన ఏడు శనివారాలు మధ్యలో ఎప్పుడైనా చేయడానికి కాకపోతే అప్పుడు వదిలేసిన మళ్ళీ తరువాత వారం నుంచి లెక్క పెట్టుకొని ఏడు శనివారాలు నువ్వు ఇంట్లో రెండు పిండి దీపాలు వెలిగించుకొని స్వామివారికి తులసీమాలని సమర్పించి స్వామివారికి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పించి నువ్వు కనుక దీపాన్ని పెట్టగలిగితే నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని నీ యొక్క సంకల్పాన్ని సంకల్పం అనేది ఏదైతే ఉందో అది ఏడవ శనివారం పూర్తయ్యేలోపు ఖచ్చితంగా నెరవేరుతుంది బిడ్డ. నీవు ఎదురు చూస్తున్న రెండు శుభవార్తలు కూడా నీ జీవితంలో మొదటిది నీ భర్తలో మార్పు రావాలి అని చెప్పి అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఒక్క నీ భర్తలో మార్పు రావడం వల్ల నీ జీవితంలో కొన్ని అద్భుతాలే జరుగుతాయి. అవన్నీ కూడా ఆనందంలో పడిపోయి వస్తాయి బిడ్డా. ఇక రెండో శుభవార్త ఏంటంటే కనుక నీ జీవితంలో నువ్వు ఆరోగ్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోటి మానసికంగా శారీరకంగా ఎంతో కృంగిపోతూ ఉన్నావు బిడ్డ. నీవు అది కూడా సంకల్పించుకొని ఏడు శనివారాలు సంకల్పాలు చెప్పుకుంటే కనుక ఖచ్చితంగా ఏడు శనివారాలు పూర్తయ్యేలోపు నీ యొక్క సంకల్పం ప్రతిదీ కూడా నెరవేరుతుంది బిడ్డ. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నువ్వు తిరుమల శ్రీవారిని నమ్ముకుంటున్నావు అంటే నీవు పడుతున్న ఆ శని దోషాలు, ఆ గ్రహ దోషాలు, ఆ జాతక దోషాలు అన్నింటి నుంచి కూడా బయటపడి నీవు జీవితంలో ఒక కొత్త వెలుగును చూస్తావు. నీ జీవితం ఏడు శనివారాలకు ముందు ఒక రకంగా ఉంటే ఏడు శనివారాల తర్వాత మరొక రకంగా ఉంటుంది. ఏదైనా ఒక మంచి శనివారాన్ని చూసుకొని వెంటనే ఏడు శనివారాల పూజ నువ్వు మొదలు పెట్టుకో తల్లి. ఈ శనివారాల పూజ చేసేటప్పుడు చక్కగా నువ్వు ఉపవాసం కూడా ఉండాల్సిన పని లేదు. ఉదయాన్నే ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరచుకో. ఇల్లంతా కూడా తడిగుడ్డ పెట్టి శుభ్రం చేసుకో.
తరువాత దేవుడి పటాలన్నిటిని కూడా శుభ్రం చేసుకొని గంధము కుంకుమ బొట్లతో అలంకరించుకొని తరువాత తిరుమల శ్రీవారి యొక్క పటాన్ని కూడా శుభ్రపరిచి గంధముతోటి కుంకుమతోటి అలంకరించుకొని స్వామివారికి తులసీమాలను సమర్పించుకొని స్వామివారికి ఇష్టమైన బెల్లంతో నైవేద్యం కానీ నీకు ఇష్టమైన నీకు తోచిన నీ శక్తి కొలది నైవేద్యం కానీ ఏదైనా కానీ సమర్పించుకొని చక్కగా రెండు పిండి దీపారాధన చేసుకొని ఆ పిండి దీపాలలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి చక్కగా నువ్వు పసుపు ఒత్తులు అంటే నువ్వు ఉన్న ఒత్తులకి కాస్త పసుపుని రాసి ఆ పసుపు ఒత్తులను గనుక వెలిగించి నువ్వు దీపాన్ని వెలిగించి నీ యొక్క సంకల్పం చెప్పుకొని హారతిచ్చి మళ్ళీ చక్కగా మధ్యాహ్నం పూట భోజనం చేసుకో. సాయంత్రం ఏదైనా అల్పాహారం కానీ పాలు కానీ పండ్లు కానీ తీసుకో. ఈ విధంగా చేసుకో. ఏడు శనివారాలు చక్కగా ఎటువంటి అంటే ఒక భార్యాభర్త దూరంగా ఉండటం తప్ప ఇక మిగతావన్నీ కూడా చక్కగా చూ చేసుకోవచ్చు. ఎటువంటి నియమాలు నిష్ట అవసరం లేదు. భార్యాభర్తలు ఆ ఏడు శనివారాలు కలవకుండా ఉంటే చాలు, అంతా కూడా ఇంకా సక్రమంగా జరుగుతుంది బిడ్డ. నీ యొక్క సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా తీరుతాయి. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు ఒక చక్కటి సందేశాన్ని మనకైతే అందిస్తున్నారండి. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరాం.